హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పబోయే కథలో చరిత్ర, రాజకీయం మరియు దైవత్వం కలిపి ఉన్నాయి. కనకదుర్గ ammavaru కలియుగంలో మన తెలుగువారి ఇంట్లో జన్మించిన కథ ఇది. ప్రతి తెలుగు వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఈ కథని మూడు భాగాలుగా చెప్తాను. మొదటి ఐదు నిమిషాలు ammavaru మనిషిగా పుట్టి చనిపోవడానికి కారణమైన చరిత్ర, తర్వాత రెండు నిమిషాలు ammavaru చనిపోయాక ఎలా అవతరించారు అని, ఆఖరి రెండు నిమిషాలు సిరిమనోత్సవం గురించి. అయితే ఒకే రోజులో దాదాపు ఐదు నుంచి పది లక్షల మంది ఈ ఉత్సవాన్ని ఎలా జరుపుకుంటారని కూడా చెప్తాను. అయితే ఈ కథను ఆరంభించే ముందు ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలో విదేశీయులు మన భారత ప్రజలనే కాదు, భారతదేశంలో చాలా గ్రామాల్లో గ్రామ దేవతలు చనిపోయేలాగా చేశారు. మీ ఊర్లో గ్రామ దేవత ఎవరో, మీ గ్రామ దేవత పేరును మరియు మీ గ్రామం పేరును కామెంట్ చేయండి, చూద్దాం ఎన్ని గ్రామ దేవతల పేర్లు వస్తాయో. ఇకపోతే పదిహేడవ శతాబ్దంలో ఉత్తర ఆంధ్రప్రదేశ్ని ఒరిస్సా కళింగ రాజులు పరిపాలించేవారు. పదిహేడు వందల పదకొండులో జైపూర్ రాజ్యం నుంచి స్వతంత్ర రాజ్యాంగం గెలుచుకున్నారు. ఆ రాజ పదవి విజయరామరాజు గారు. అతనికి పైడమాంబని ఒక చెల్లి ఉండేది. తన దుర్గా భక్తురాలు. విజయనగరం పక్కనే జమీందారు రాజ్యమైన బొబ్బిలి రాజ్యం ఉండేది. అది చాలా చిన్న రాజ్యమైనప్పటికీ వాళ్ళు చాలా పరాక్రమంతులు. పైగా మొఘలులు చేతులు కలిపి ఉన్నారు. బొబ్బిలి మీదకి వెళ్లడం అంటే మొఘలులతో యుద్ధానికి సిద్ధపడినట్లే. అయితే బొబ్బిలి మీదుగా విజయనగరానికి వచ్చే నీటి వాగులో నీటిని బొబ్బిలి ప్రజలు బలవంతంగా తీసుకునేవారు. తన బలం సరిపోనందున విజయరామరాజు ఈ అన్యాయాన్ని ఎదుర్కోలేకపోయాడు. దాంతో విజయనగరం ప్రజలకి బొబ్బిలి ప్రజలకి అంతర్యుద్ధం మొదలైంది. కోడి పందాల దగ్గర, కుస్తీ పోటీల దగ్గర గొడవలు పెద్దవయ్యాయి. ఇది విజయరామరాజుకి తెలిసి ఎలాగైనా సరే బొబ్బిలి వాళ్ళకి బుద్ధి చెప్పాలని ఫ్రెంచ్ నాయకుడైన మార్కస్ the గుస్సీతో చేతులు కలిపాడు. బ్రిటిష్ వాళ్ళని ఎదిరించాలి, వైజాగ్ని బ్రిటిష్ నుంచి తీసుకోవాలని, దానికోసం విజయనగరం నుంచి శ్రీకాకుళం వరకు బలం పెంచుకోవాలనే ఉద్దేశంతో విజయరామరాజుతో కలవడానికి సిద్ధపడ్డాడు. బుస్సీ దగ్గర ఉన్న కొన్ని వందల మందిని బొబ్బిలి రాజుతో మాట్లాడారు. కానీ బొబ్బిలి రాజుల మీద ఉన్నది లేనిది చెప్పి మరింత కక్షను పెంచారు. ఇంతలా విజయరామరాజు చెల్లి అయిన పైడిమాంబకి కలలో దుర్గాదేవి కలిసి బుస్సీ కుట్ర గురించి చెప్పింది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత పదిహేడు వందల యాభై ఆరులో బుస్సీ రాజమండ్రికి వచ్చాడు. విజయరామరాజు బుస్సీని రాజమండ్రిలో ఘనంగా స్వాగతించి అక్కడ కలిసి బొబ్బిలి యుద్ధానికి వ్యూహం పన్నారు. అప్పటికే బొబ్బిలి ఫ్రెంచ్ వాళ్ళకి ఎలాగో పన్ను కట్టలేదు. అందువల్ల బొబ్బిలితో యుద్ధానికి సహాయం చేసి బొబ్బిలిని విజయనగరం రాజకీయ రాజుకి అప్పుచెప్తే బొబ్బిలి నుంచి వచ్చే పన్నును బుస్సీకి ఇస్తారని విజయరామరాజు చెప్పాడు. దాంతో ఫ్రెంచ్ సైన్యం మరియు విజయనగర సైన్యం కలిపి యుద్ధానికి బయలుదేరారు. పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై మూడవ తారీఖున బొబ్బిలి కోట వైపుగా విజయనగరం మరియు ఫ్రెంచ్ సైన్యం వస్తున్నాయని తెలుసుకున్న బొబ్బిలి రాజు గోపాలకృష్ణ రంగారావు గారు తన సైన్యాన్ని సిద్ధం చేసి రాజ్యం వద్ద కాపు కాశాడు. అటువైపుకు వస్తున్న సేనను ఎదుర్కోవడానికి బొబ్బిలి సైన్యాధ్యక్షుడు రాజుగారి బామ్మర్దైన తాండ్ర పాపారాయుడు సిద్ధం చేశాడు. కానీ విజయనగరం సైన్యులు రాజ్యం రోడ్డు మీద కాకుండా అడవి మార్గం ద్వారా బొబ్బిలి చేరుకున్నారు. ఈ విషయం తెలిసాక పాపారాయుడు రాజ్యంలోనే ఉండిపోయాడు. తాండ్ర పాపారాయుడికి విషయం చెప్పడానికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఫ్రెంచ్ సైన్యం హతమార్చింది. ఆ మరుసటి రోజు జనవరి ఇరవై నాలుగో తేదీన తెల్లవారుజాముని బొబ్బిలికి చేరుకుని బొబ్బిలి కోట మీద దాడి చేశారు. బొబ్బిలి కోటని లక్ష్యంగా చేసుకుని ఫ్రెంచ్ ఫిరంగిలు ఫెయిల్ అయ్యి బొబ్బిలి కోటలో సైన్యం కేవలం వందల్లో మాత్రమే ఉంది. అందువల్ల అడ్డుకోలేకపోయారు. కొంతసేపటికి కోట గోడలు బద్దలయ్యాయి. ఫ్రెంచ్ సైన్యంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. కానీ బొబ్బిలి సైన్యం ప్రతిఘటించింది. దీంతో ఫ్రెంచ్ సైన్యం లోనికి వెళ్ళలేకపోయారు. బొబ్బిలి సైన్యం వంద మందిలో ఉన్న వాళ్ళ పరాక్రమం అర్థం చేసుకుని అన్నీ మూసుకుని వెళ్ళిన దారిలోనే కోటకు బయటకు వచ్చేశారు. ఫ్రెంచ్ సైన్యం వీళ్ళతో నేరుగా పోరాడితే చాలా సైన్యం నష్టపోతుందని బయట నుంచి ఫిరంగిల వర్షం కురిపించారు. పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఆపకుండా మొత్తం ఫిరంగిలతో ఆ కోటనంతా కూడా నేలమట్టమైపోయింది. అయితే వేల మంది ఉన్న విజయనగరం మరియు ఫ్రెంచ్ సైన్యం వందల్లో ఉంది. బొబ్బిలి సైన్యం ఎలా పోరాడగలదని బొబ్బిలి రాజు తన ముఖ్య అనుచరులతో చర్చించారు. ఓటమి తప్పదని నిర్ణయించుకుని తమ ఆస్థాన స్త్రీలు, పిల్లలు శత్రువులకి చిక్కితే అవమానాలు పాలు కాకూడదని కోట ప్రాంగణంలో ఉన్న వారి ఇళ్ళకి నిప్పు పెట్టడమే కాకుండా మందు పాత్రల మధ్య స్త్రీలను, పిల్లలను నిలబెట్టి బొబ్బిలి రాజు పేల్చేశాడు. దాంతో బొబ్బిలి కోటలో సైనికులు, పిల్లలు, స్త్రీలు ఎవ్వరూ కూడా ప్రాణాలతో మిగల్లేదు. సాయంకాలం కోట మొత్తం నేలమట్టమయ్యేసరికి లోపలికి వెళ్ళిన ఫ్రెంచ్ సైన్యం ఆ దృశ్యాన్ని చూసి ఫ్రెంచ్ సైన్యమే వణికిపోయింది. ఆ దృశ్యాన్ని చూడలేక అయితే కాలు కూడా అడుగు పెట్టలేకపోయారు. అయితే బొబ్బిలి కోటను నాశనం చేసిన విషయం తెలుసుకున్న తాండ్ర పాపారాయుడు చాలా కోపంతో ఊగిపోయాడు. ఈ వినాశనానికి కారణమైన వాళ్ళపైన పగ తీర్చుకుంటానని శబ్దం చేశాడు. అయితే యుద్ధం ముగిసిన తర్వాత విజయనగరం మరియు ఫ్రెంచ్ సైన్యంలో బొబ్బిలి నుంచి తిరిగి వస్తున్న దారిలో శిబిరాలు ఏర్పాటు చేసుకున్నారు. యుద్ధం ముగిసిన మూడవ రాత్రి విజయనగరం సైన్యం కళ్ళు కప్పి పెద్ద విజయరామరాజు శిబిరంలోకి అత్యంత చాకచక్యంగా తాండ్ర పాపారాయుడు ప్రవేశించాడు. నిద్రపోతున్న విజయరామరాజును తన కత్తితో ముప్పై సార్లకు పైగా పొడిచి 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 రక్తం వచ్చేలాగా అతి దారుణంగా చంపేశాడు. తన వాళ్ళు ఎంత దారుణంగా చనిపోయారో అంతకు మించి దారుణంగా హత్య చేసి చంపేశారు. విజయరామరాజు చావు కేకలు విజయనగరం మరియు ఫ్రెంచ్ సైన్యులు విని అక్కడికి వచ్చి తాండ్ర పాపారాయుడిపై దాడి చేశారు. నా పగ తీరింది, నా కల నెరవేరిందని గట్టిగా అరుస్తూ తాండ్ర పాపారాయుడు తన ప్రాణాలను విడిచాడు. అయితే బుస్సీ మాత్రం పైడిమాంబ చెప్పినట్టుగానే విజయరామరాజును మోసం చేశాడు. బొబ్బిలి యుద్ధంలో పిల్లలందరూ చనిపోయినా సరే రంగారావు గారు తన కొడుకును తన గురువు గారికి ఇవ్వడం వల్ల ఒక పిల్లవాడిని కాపాడి కోట నుంచి రహస్య దారిలో తప్పించాడు. అయితే ఫ్రెంచ్ నాయకుడు బుస్సీ మాట విజయనగరంకి బొబ్బిలి ఇస్తానని చెప్పాడు కదా, అందుకే కదా ఈ గొడవ మొత్తం జరిగింది. కానీ బొబ్బిలి సైన్యం ఇంకా బ్రతికే ఉందని రంగారావు కొడుకును రాజుగా నియమించాడు. బుస్సీ యుద్ధం మొత్తం జరుగుతున్నప్పుడు పైడిమాంబ అన్నకు చెప్పినా సరే విజయరామరాజు వినకుండా వెళ్ళిపోయినప్పుడు తను విజయనగరం కోటలో దుర్గా పూజల్లో కూర్చుంది. పూజ పూర్తయ్యేసరికి బొబ్బిలి యుద్ధం కూడా ముగిసింది. బొబ్బిలి పైన గెలిచిన విషయాన్ని సైనికులు పైడిమాంబకి తెలిపారు. కానీ రాబోయే విపత్తు ముందే తెలిసి ఎలాగైనా తన అన్నను కాపాడాలని నిర్ణయించుకుంటుంది. విజయనగరంలో సైన్యంలో లేకపోవడంతో తానే ఒక గుర్రబండి తీసుకుని తన అనుచారుడైనా సరే పతివాడ అప్పలనాయుడుతో పాటు బయలుదేరి వెళుతుంది. కానీ దారిలోనే తనకు విజయరామరాజు చనిపోయిన విషయం తెలిసింది. ఆ విషయం తెలిసిన వెంటనే పైడిమాంబ స్పృహ కోల్పోయింది. పతివాడ అప్పలనాయుడు నీళ్లు చెమార్చడంతో లేచిన పైడిమాంబ అప్పలనాయుడుతో ఇలా చెప్తుంది, బుస్సీ పన్నిన కుట్రను ఇలా విజయరామరాజు మరణాన్ని దుర్గమ్మ వారు చెప్పారు. నేను ఎంత ప్రయత్నించినా మా అన్నగాని రాజ్యంలో మంత్రులు గాని నా మాట ఎవరూ నమ్మలేరు. ఆఖరికి నేను ఏదైతే భయపడ్డానో అదే జరిగింది. ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మన రాజ్యానికి కాదు మన దేశానికి కూడా చేటుకాలం మొదలవుతుంది. నేను అమ్మవారిలో ఐక్యమవ్వబోయే సమయం వచ్చింది. నా దేహాన్ని విడిచిపెడుతున్నాను. నన్ను పెద్ద చెరువులో పరమడ వైపు నా విగ్రహం దొరుకుతుంది, అది ప్రతిష్ఠించండి అని చెప్పి తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టి చనిపోయింది. తర్వాత రోజు పతివాడ అప్పలనాయుడు కొంతమంది జాలర్లతో చెరువు మొత్తం కూడా వెతగ్గా పైడిమాంబ చెప్పినట్లుగా ఆ విగ్రహం దొరికింది. ఆ విగ్రహాన్ని కోట పక్కన గుడి కట్టి అందులో ప్రతిష్ఠించారు. ఇంకా ఈ వీడియోలో ఆఖరి భాగానికి వస్తున్నా. అయితే ఒకే రోజు దాదాపు ఐదు నుంచి పది లక్షల మంది హాజరయ్యి సిరి మనోత్సవం జరుపుకుంటారు. సిరి అంటే సంపద, మానవ అంటే చెట్టు. సిరి మనోత్సవం అంటే సంపదలు ఇచ్చే చెట్టు ఊరేగించే ఉత్సవం జరుపుకుంటారు. అయితే ఈ ఉత్సవానికి కొన్ని రోజుల ముందు ఆలయ పూజారికి చెట్టు ఉన్న ప్రదేశం గురించి paidithalli ammavaru చెప్తారు. పూజారి ఆలయ సిబ్బందికి చెప్పి ఆ ప్రదేశానికి పంపిస్తారు. ఆ ప్రదేశంలో కలలో చెప్పినట్టుగానే ఆ చెట్టు అక్కడుంది. అప్పుడు ఆలయ సిబ్బంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి ఆ చెట్టును సేకరిస్తారు. అలా సేకరించిన చెట్టుకి పూజలు చేసి సిరిమాను కింద నిలబెడతారు. అలా నిలబెట్టిన సిరిమాను పైన పూజారి కూర్చుని paidithalli అమ్మవారి గుడి నుంచి కోట ద్వారం వరకు మూడుసార్లు తిరుగుతారు. ఈ పండుగ ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. మొట్టమొదట పైడిమాంబ భౌతిక దేహం అంటే తన శరీరాన్ని విడిచి చనిపోయిన తర్వాత దుర్గాదేవిలో ఐక్యమైంది. అప్పుడు ఆ విగ్రహం దొరికింది కదా. అప్పుడే మొదటిసారి పతివాడ అప్పలనాయుడు గారికి కలలో వచ్చి మొదట సిరిమాను నుంచి చూపించండి. అయితే ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల తర్వాత మంగళవారం అంటే ఈ సిరి మహోత్సవం జరుగుతుంది. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా విజయదశమికి ముందే ammavaru కలలోకి వచ్చి చెప్పినట్లుగానే ఆ ప్రదేశంలో ఆ చెట్టు దొరుకుతుంది. క్రితం సంవత్సరం డెంకాడ మండలంలోని ఒక ప్రదేశంలో చింత చెట్టు ఉందని చెప్పారు. కలలో చెప్పినట్లుగానే అదే ప్రదేశంలో చింత చెట్టు ఉంది. మీలో ఎవరైనా సరే సిరి మహోత్సవానికి ఎప్పుడైనా వచ్చారా? కామెంట్స్లో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఫ్రెండ్స్.